హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. యాక్చువల్గా అయితే నిన్ననే ఈ వీడియో అయితే పోస్ట్ అయితే చేయాలనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేచి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎందుకో పడుకుంటే సరిగ్గా నిద్ర అయితే పట్టలేదు. ఇంకా మార్నింగ్ డైలీ ఇంకా అలవాటు కదా 4:30కి లేవడం. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా 4:30కి లేచి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఫుల్ కోల్డ్గా ఉంది, ఏమైనా కొంచెం మిస్టేక్ అయితే అడ్జస్ట్ అయితే అవ్వండి. సో ఇదైతే ట్రెండ్స్ అనమాట, పక్కనే ఉంటుంది మాకు. సో నేను బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు చూస్తున్నాను ఏదైనా ఒక మంచి డ్రెస్ తీసుకుందామని చెప్పేసి. సో ఇక్కడ అన్ని కాస్ట్ అయితే చూస్తున్నాను. సో ఇవన్నీ 999 అంటే 1000 రూపీస్ ఉన్నాయన్నమాట. సో ఏమన్నా ఆఫర్స్ ఉంటాయి కదా శ్రావణ మాసం అని చెప్పేసి వచ్చాను, కానీ ఆఫర్స్ అయితే ఏం లేవు. కొంచెం బాగానే ఉన్నాయి కానీ 1000 రూపీస్ అంటే కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ప్రతి ఒక్కటి చెక్ చేశానండి. 500 అబోవ్ ఉన్నాయి. 500 వచ్చేసినవి అయితే కనుక సింగిల్ టాప్స్ అనమాట. ఆ సింగిల్ టాప్స్ కూడా మనకి సైడ్ కట్ వచ్చింది. ఇంకా సైడ్ కట్ వచ్చిందంటే నాకు అంతగా నచ్చవు కదా, సో అందుకోసం అని చెప్పేసి అవి తీసుకోలేదు. సో వీటిని నేను క్లాత్ వైజ్ అంటే కొంచెం బట్ట చూస్తున్నాను ఎలా ఉందా అని చెప్పేసి, కొంచెం బాగుంది. సో ఇది ఫస్ట్ టైం అనమాట ఇలాంటివి నేను తీసుకోవడము. సో చూస్తున్నాను తీసుకుందామా వద్దా అని చెప్పేసి, 1000 రూపీస్ కదా అవసరమా అని మళ్ళీ అది ఆలోచిస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ లేచాను కదా, అందుకే ముక్కంతా పట్టేసింది. సో ఇంకొకటి ఈ పింక్ టాప్ కూడా నచ్చింది, అది కూడా సేమ్ ప్రైస్ 1000 ఉన్నాయన్నమాట. ఇంకా సరే చూద్దాం మిగతాటివి కూడా అని చెప్పేసి ఇవి ఉన్నాయి కదా షార్ట్స్, అంటే జీన్స్ పైకి టాప్స్. సో అవైతే కనుక మనకి కొంచెం తక్కువ కాస్ట్ 300-400 500 అలా వస్తున్నాయి. కొంచెం స్లీవ్లెస్ అలా టాప్స్ అయితే కనుక మనకి 400-500 వస్తున్నాయి. లెంత్ తక్కువ ఉంటాయి కదా. సో ఇంకా జీన్స్ బయటికి వాటికైతే సెట్ అవుతాయి. సో నేను కంఫర్ట్గా ఫీల్ అవుతాను. ఏంటంటే జర్నీలో లాంగ్ లెంత్ అంటే బాగా చుడీదార్స్ కానీ అంబ్రెల్లా కటింగ్ టైప్ కానీ అలాంటివి ఎక్కువగా లైక్ చేస్తాను. ఎందుకంటే కొంచెం కంఫర్ట్ ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి ఇంకా అక్కడ కూడా వీడియోస్ అవన్నీ తీస్తాను. సో అలాంటప్పుడు జీన్స్ అవన్నీ కంఫర్ట్ కాదనిపించింది. సో ఇప్పుడైతే చూస్తున్నాను నేను. సో ఈ డ్రెస్ అయితే బాగా నచ్చింది, కాకపోతే XXL ఉంది. సో నాకు అంత అవసరం లేదు, మీడియం సైజ్ అయితే కనుక నాకు కరెక్ట్గా సరిపోతుంది, స్టిచెస్ కూడా వేయకోకుండా.
స్టిచెస్ ఒకవేళ ఎక్సెల్ అయితే కొంచెం స్టిచ్ వేసుకుంటాను. ఇంకెలాగో మిషన్ నా దగ్గర ఉంది కాబట్టి స్టిచెస్ అయితే వేసుకుంటాను. అండ్ ఇక్కడైతే షర్ట్స్ పైకి, మామూలుగా జీన్స్ పైకి అమ్మాయిలకి వెస్ట్రన్ వేర్ అవన్నీ బాగున్నాయి అన్నమాట. ఈ వైట్ది వచ్చేసి కాలర్ వచ్చి బాగానే ఉంది. వీ నెక్స్ కూడా బాగున్నాయి అన్నమాట. అన్నీ 999. 2 పీస్ సెట్ అయితే 1500 ఉందండి. అంటే పైన జస్ట్ టాపు, కింద వచ్చేసి మనకు దుపట్టా ఉండదు, కింద ప్యాంట్ వస్తుంది. అదైతే కనుక 1500 అలా ఉన్నాయి. ఇంకా పైన ఓన్లీ 3 పీస్ సెట్ అయితే 25 ఉంది, 25, 22 అలా ఉంది. 1800, 1500 ప్లస్ పాయింట్ ఉందన్నమాట. తక్కువైతే ఏం లేవు, అన్నీ అలాగే ఉన్నాయి. ఇంకా ఎందుకని చెప్పేసి నేను అవైతే తీసుకోలేదు. కానీ మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. ఈ వైట్ది ఉంది కదా, సో అదైతే బాగా నచ్చింది నాకు. సో అది కూడా కట్స్ ఉంది, అది 2 పీస్ సెట్ అనమాట. So buy 4 get 250 rupees offer అంట. సో దాని కాస్ట్ అయితే ఎంతో చెప్పడు, మనం ఇంకా దాని బిల్ పైన మాత్రం చూసుకోవాల్సిందే. అది మినిమం 600 ఉంటుంది. అంటే 4 డ్రెస్సెస్ కొంటే మనకి 250 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. సో ఇంకా ఎందుకని చెప్పేసి ఇంకా నేను తీసుకోలేదు, జస్ట్ కొన్ని మాత్రం చూశాను. సో కొన్ని అయితే బాగున్నాయి, అయినా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. వీటిలో ట్రెండ్స్లో ఆల్మోస్ట్ అన్ని వీ నెక్స్ ఉంటాయండి. మనకు నెక్స్ అయితే తక్కువేమి ఉండవు, అన్ని వీ నెక్స్ ఉంటాయి. సో వీ నెక్స్ కొన్ని బాగుంటాయి, కొన్ని అయితే సెట్ అవ్వమన్నమాట. సో మనం ట్రయల్ వేసుకొని తీసుకోవాలి. సో ఇప్పుడైతే చూడండి, ఇంకా ఎంట్రన్స్ అయితే ఇంకా ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ అయితే పెట్టేశారు. ఇది కూడా 2 పీస్ అనమాట. ఇవి కూడా 600 ప్లస్ ఉన్నాయి, 699 అలా ఉన్నాయి. అంటే కింద ప్యాంటు పైన టాప్ వస్తుంది. ఇంకా ఎందుకు అని చెప్పేసి నేను అంతగా తీసుకోలేదు. ఈ టాప్ అయితే బాగానే ఉంది, కానీ కింద వెయిట్ ఎక్కువ ఉంది. లాస్ట్ టైం ఇలాంటి టాప్ అయితే తీసుకున్నాను, అది కింద వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ఏమన్నా నేను బాగా వర్షంలో తడిచినప్పుడు అలా ఉన్నప్పుడు ఏమైందంటే కొంచెం కిందికి లాగేసినట్టు అనిపించింది. అందుకే ఇంకా ఈసారి అలాంటి టాప్స్ అయితే తీసుకోకూడదు అనుకున్నాను. ఏదైనా వన్ టైం యూజ్ చేస్తే ఇంకా దాని గురించి తెలుస్తుంది కదా మనకి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ అయితే కనుక ఇంకా కొన్ని టాప్స్ అయితే కనుక కొంచెం బాగా యూనిక్గా ఉన్నాయన్నమాట. ఆఫీసెస్కి అలా వేసుకోవడానికి బాగుంటాయి. కాకపోతే వీటి పైకి కంపల్సరీగా జీన్స్ అయితే వేసుకోవాలి. జీన్స్ కానీ కొంచెం పటియాల టైప్ ప్యాంట్ ఉంటుంది కదా, అవి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా మిగతావి అయితే బాగోవు. అండ్ ఇక్కడ వేసిన బొమ్మకు డ్రెస్ అయితే బాగా నచ్చింది. నేను మరీ అంతలా చూపిస్తే బొమ్మ డ్రెస్ బాగుండదని చెప్పేసి నేను తీయలేదు. ఇంకా నాకైతే ఏం నచ్చలేదు, ఇంకా అందుకే ఇంకా బయటకు వచ్చేసాను, వేరే షాపింగ్ మాల్ అయితే చూద్దామని చెప్పేసి.
ఏంటి మేడం ఏం నచ్చలేదంటే, అన్నీ నచ్చాయి కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పాను. ఆఫర్స్ లేవంటే ఇప్పుడు ఏం ఆఫర్స్ లేవని చెప్పాడు. ఆ 250 రూపీస్ ఒకే ఒక ఆఫర్ చూపించాడు. అవి కూడా 4 కొంటే 250 రూపీస్ ఆఫర్ అంట. ఇంకెందుకని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాను. సెల్ ఫోన్ నేను రొటేట్ చేసి తీయడం వల్ల మీకు ఇలా కనిపించింది. సో నెక్స్ట్ టైం ఇలాంటి మిస్టేక్ చేయకూడదని అప్పుడు ఇంకా అర్థమైంది నాకు. అప్పుడప్పుడు కొన్ని మిస్టేక్స్ అయిపోతూ ఉంటాయి, ఏం చేయలేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో షాప్ అయితే వెతుక్కోవాలి. అలా ఒక 2-3 షాప్స్ అయితే తిరిగాను. ఇంకా దేవాంశ్కి అయితే డ్రెస్ కావాలి, మా హస్బెండ్కి చెప్పాను. సో నేను బయటకు వెళ్తాను తీసుకొస్తాను అని చెప్పాడు. మామూలుగా మా హస్బెండ్ అయితే టీ షర్ట్ అయితే సెలెక్ట్ చేశాడు, నేనైతే షర్ట్ సెలెక్షన్ చేశాను. టీ షర్ట్స్ ఎప్పుడు వేసుకుంటాం కదా, పూజ కూర్చునే ముందు షర్ట్ అయితే వేసుకుందామని. ఇంకా బాబు చిన్న బాబు కాబట్టి మనకైతే ప్యాంట్ అయితే అవసరం లేదు, ఇంకా జస్ట్ షార్ట్ అయితే సరిపోతుందని చెప్పాను. వాడికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి నేను షార్ట్ అయితే తీసుకోమని చెప్పాను. ఇంకా మా హస్బెండ్ ఓకే అని చెప్పాడు. సో ఎప్పుడో మా ఆఫ్టర్నూన్ 2 o'clock వెళ్ళిపోయి నైట్ ఎప్పుడో వచ్చాడనమాట. మా హస్బెండ్ కూడా డ్రెస్సెస్ అవన్నీ తీసుకొని కొన్ని డ్రెస్సెస్ అవన్నీ బాగున్నాయి అని చెప్పాడు. సరే తీసుకోమని చెప్పాను. ఇంకా మా షాపింగ్కి అయితే ఇంకా మేము టెంపుల్కి వెళ్ళినందుకు 10,000 అయిపోయాయండి. ఇంకా నా డ్రెస్కి నేను కూడా డ్రెస్ తీసుకున్నాను. ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. సో ఇంకో షాప్కి వచ్చానని చెప్పాను కదా, సో ఇక్కడ కూడా ఏం కాస్ట్ అయితే తక్కువ అయితే ఏం లేవు, బాగా ఎక్కువగా ఉన్నాయి కాస్ట్ అయితే. ఇంకా సేమ్ ప్రైజెస్ అనమాట, నో డిఫరెన్స్. ఇంకా ఆడికి ఈడికి అంతే ఉన్నాయి. కాకపోతే ఏమన్నా కొంచెం వెరైటీస్ ఉన్నాయేమో అని చెప్పేసి వచ్చాను, ఏమన్నా కొంచెం మంచిగా ఒక్కటైనా చిక్కుతుందేమో అనేసి. 3 పీస్ సెట్ అయితే 25 ఉందండి, అస్సలు తక్కువ లేవు. ఇంకా ఎందుకని చెప్పేసి మనం అక్కడ ఫిక్స్డ్ రేట్ అనమాట. సేమ్ ట్రెండ్స్ లాగే ఇది కూడా ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అని చెప్పేసరికి నేను ఇంకా ఎందుకు వేస్ట్ అని ఇంకా మొత్తం మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ ఒకటైతే చిక్కింది, కాకపోతే సెల్ఫ్ అనమాట. అంటే కొంచెం ఏమంటాం సిల్క్ టైప్ ఉంది క్లాత్ అయితే. సో కొంచెం కంఫర్ట్గా ఉండే తీసుకుందాం అనిపించింది, పైగా కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది. వీడియోస్కి మధ్య అన్నీ డిమ్గా ఉండే కలర్సే వేసుకుంటున్నాను, కొంచెం బ్రైట్గా ఉండే కలర్స్ వేసుకుందామని. అండ్ ఇక్కడైతే కొన్ని లెగ్గిన్స్ అవి చూస్తున్నాను. 499 రూపీస్ అంట లెగ్గిన్స్. ఇక్కడ టాప్స్ కూడా చూశాను 499. అయితే పక్కన కట్స్ వచ్చాయన్నమాట. ఈ మధ్య నెట్ ఫ్యాబ్రిక్తో నెట్తో వచ్చే డ్రెస్సెస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, చూశాను. కానీ 500 అంటే కట్స్ వచ్చాయి సైడ్. సో మీడియం సైజ్ ఉన్నాయి, ఎక్సెల్ అయితే లేవు. అండ్ ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాను. ఇవి వామ్మో ఒక్కొక్కటి 250, 500 అలా ఉన్నాయండి. 300 అబోవ్నే ఉన్నాయి, కొంచెం బాగున్నాయి చైనీగా.
ఇన్ని లైటింగ్స్ వేస్తే షైనింగ్ షైనింగ్ ఎందుకు ఉండదు చెప్పండి. ఇంకా సరే అని చెప్పేసి యాక్చువల్గా అయితే నా స్లిప్పర్స్ అయితే పోయాయి అనమాట. ఇంకా ఎందుకు ఎలాగో టెంపుల్కి వెళ్తున్నాం కదా, అక్కడ కొనకూడదు, ఇంకా టుడే మంగళవారం అని చెప్పేసి నేను కొనలేదు. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా కొందామని చెప్పేసి ఆ స్లిప్పర్స్కే ఫెవిక్విక్ పెట్టేసి ఇంకా అలాగే వాడేసుకుంటున్నాను. ఇప్పటికీ 2 ఇయర్స్ అయిపోయింది, అవే ఉన్నాయి. ఇంకా నాకైతే ఏం నచ్చలేదు ఈ షాప్లో కూడా. అన్ని షార్ట్స్ అయితే బాగున్నాయి అన్నమాట, షర్ట్స్. సో జీన్స్ పైకి వేసుకునేటివి, ఇంకా అవి నేను తీసుకోను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాను. ఇంకా లాస్ట్లో ఇదైతే నచ్చిందనమాట, జస్ట్ పైన వేసుకోవడానికి, అది కూడా స్లీవ్లెస్సే ఉంది. ఇంకా వద్దని చెప్పేసి ఈ బొమ్మకేసిన ఫ్రాక్ అయితే బాగానే ఉంది. అది కూడా తక్కువేం కాస్ట్ ఏం కాదు, ఒక 999 అయితే ఉంది దానిపైన కాస్ట్. I think stock అయితే వచ్చిందనుకుంటా, వాళ్ళైతే ఓపెన్ చేస్తున్నారు. కాసేపు ఉండండి ఓపెన్ చేస్తామన్నారు, కానీ అంత టైం అయితే నాకు లేదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంక వచ్చేసాను. ఇంకో షాప్కి వచ్చానండి. ఇంకో షాప్కి వచ్చినప్పుడు ఈ టాప్ నచ్చింది నాకు. ఆ టాప్కి కింద ప్యాంటు పైన దుపట్టా కూడా నెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. అది బాగానే నచ్చింది. కానీ ఏమైందంటే కట్స్ ఉంది దానికి సైడు. ఆ పింక్ అనేది మధ్యలో ఒక డిజైన్ తప్ప ఇంకా కింద ఎలాంటి బుట్టాస్ కానీ అలాంటివి అయితే అనిపించలేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను తీసుకోలేదు. ఇంకా వీటిలో ఇంకొకటి బ్లాక్ అనమాట. ఇది కొంచెం చూడండి కలర్ఫుల్గా ఉందని చెప్పేసి చూపించాడు. దుపట్టా అయితే కొంచెం కాటన్ టైప్లో వచ్చింది. ప్యాంట్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. నేను అంబ్రెల్లా టైపు సింగిల్ టాప్స్ అయితే చూపించమని అడిగాను. అవి 250 రూపీస్లోనే ఉన్నాయంట. అవి అయితే కనుక కొంచెం చీప్ క్వాలిటీ, ఏమంత బాగలేవు. లాస్ట్ టైం యూజ్ చేశాను, నాకు నచ్చలేదనమాట. సో అందుకోసం అని చెప్పేసి తీసుకోలేదు. ఇప్పుడైతే నేను ఈ డ్రెస్ అయితే పెట్టి చెక్ చేసుకుంటున్నాను ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో డ్రెస్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. కాకపోతే ఒక్కటే మైనస్ అండి, ఏంటంటే దానికి సైడ్ అయితే కట్స్ వచ్చాయి, అది నచ్చలేదు నాకు. ఇంకా చేసేది ఏం లేక ఇంకా వేరే డ్రెస్ అయితే చూస్తున్నాను. డ్రెస్ నచ్చితే కట్స్ ఉంటాయి, కట్స్ ఉంటే అంబ్రెల్లా టైప్ ఉంటే డ్రెస్ నచ్చదు. అవి రెండు ఉంటే మనకి ఓన్లీ సింగిల్ పీస్ ఉంటుంది, 3 పీస్ ఉండదు. ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. ఇంకా చూస్తూనే ఉన్నాను. నా షాపింగ్ అయితే మరీ అంతసేపు ఏం చేయను, జస్ట్ ఒక 35-45 మినిట్స్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్ టైం ఒక ఆవిడ వచ్చింది నాతో పాటు, జస్ట్ అమ్మవారికి డ్రెస్ తీసుకుంటే కనుక ఒక 15 మినిట్స్ తీసుకున్నాను. ఇంత ఫాస్ట్గా నువ్వు షాపింగ్ చేస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పింది. నేనంతే, ఇంకా నచ్చిందంటే 5 నిమిషాలు తీసుకుంటాను, కాకపోతే కాస్ట్ కూడా కొంచెం చూస్తాను. ఇంకా ఫైనల్గా అయితే ఈ డ్రెస్ అయితే నచ్చిందనమాట. సో పింక్ అవన్నీ పింక్ ఉంది కదా, నాకు వీడియోస్ కందు బాగా పడుతుందని చెప్పేసి.
పింక్ తీసుకున్నాను. ఇంకా కింద ప్యాంట్ కూడా కాకపోతే కొంచెం లూజ్ ఎక్కువైపోయింది. నేను కింద అంటే బయటకు వచ్చాక ఇంటికి వచ్చాక వేసుకొని చూసాను అనమాట. ఓకే, ఫైన్ ఫైన్ అనిపించింది. సో పర్వాలేదు, ఫైన్ ఫైన్ కాదండి, ఎక్సలెంట్గా ఉంది డ్రెస్ అయితే. నా డ్రెస్ అని చెప్పడం లేదు, ఎందుకంటే పింక్ ఎందుకు నాకు పిచ్చి ఇష్టం, బాగా నచ్చుతుంది. పింక్ డ్రెస్ అయితే బాగుంటుంది. అండ్ ఇంకొక టాప్ ఉందనమాట. ఆ టాప్ పైకి కొంచెం చున్నీ ఇంకా లెగ్గిన్ అయితే కావాలి. సో అది కూడా తీసుకున్నాను. సో దీని కాస్ట్ ఎంత పడింది ఏంటి అంటే కనుక అతనైతే 1450 అయితే చెప్పాడు. 1450 అంటే నేను ఒక 1000 రూపీస్ అయితే ఇచ్చానండి. ఎందుకంటే నేను డైలీ అదే షాప్కి వెళ్తాను కాబట్టి. సో అతనైతే కాస్ట్ అయితే వేస్తున్నాడు చూడండి. సో అంత తక్కువకి రావని చెప్పేసి 1300 అయితే వేశాడు. నేను 13 ఇవ్వను, ఇంకా ఫైనల్గా 1050 ఇస్తానని చెప్పాను. అంతా కలిపి అమౌంట్ అయితే ఇంకా వేసి ఇంకా వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చాక దేవాంశ్ అయితే ఏమైనా కొని మమ్మీ అని అడిగాడు. సరే అని చెప్పేసి కొనిద్దామని చెప్పేసి బయటకు వచ్చాను. ఇంకా బయటకు వచ్చాక ఇంకా బయట అయితే కొంచెం వర్షం అయితే పడ్డం లేదు. ఇంకా వర్షం పడ్డం లేదు కదా, కొంచెం బాగానే ఉంది. సన్లైట్ వస్తుందేమో కాసేపు అయినా దేవాంశ్ని బయట నిలబెట్టేద్దామని అనుకున్నాను, కానీ సన్లైటే కనిపించడం లేదు. డి విటమిన్ అయితే బాగా తక్కువ అయిపోయింది. ఎంత ఫుడ్ తిన్నా డి విటమిన్ అయితే ఇక్కడైతే కనుక మనం తెచ్చుకోలేము. ఇంకా వీడికి పట్టుకోవడానికి కూడా తూకం అయిపోయింది. అన్నీ కొనిచ్చాను. పైగా ఇంకా ఈవినింగ్ టైము, మా బావ వస్తే ఇంకా మళ్ళీ కొనిచ్చుకుంటాడు, కొని కొని అని చెప్పేసి. ఎన్ని పెద్ద బాబు అయితే అడగడు, కానీ చిన్న బాబు బాగా అడిగేస్తాడు, చిన్నపిల్లాడు కదా. అక్కడికి చెప్పాను అడగద్దు అని చెప్పేసి, సరే అంటాడు. అప్పటికైతే ఓకే, నెక్స్ట్ టైం అయితే కనుక ఆహా ఇంకా మర్చిపోయి ఉంటాడు వాడు. ఇంకా సరే మా హస్బెండ్ చిన్నపిల్లాడు కదా వదిలేసేయి అంటాడు. ఇంకా అందుకే ఆల్మోస్ట్ ఎవరైనా డబ్బులు అలా ఇస్తే మేము అవాయిడ్ చేస్తామండి. అందుకే బర్త్డేస్కి కూడా మా హస్బెండ్ చాక్లెట్స్ అయితే ఒప్పుకోడు పంచమని చెప్పేసి. సో మనం చాక్లెట్స్ ఇస్తే వాళ్ళు అమౌంట్ ఇస్తారు, వద్దు. పిల్లలకి ఇంకెవరైనా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే చాక్లెట్స్ ఇవ్వమను, వానికి అంతగా ఇవ్వాలని ఉంటే కావాలంటే ఇంట్లో కేక్ కోసుకుందాము అని చెప్పేస్తాడు. మా హస్బెండ్కి అంతగా ఇష్టం ఉండదు. సో నేను తీసుకున్నా కదా ఫైనల్గా డ్రెస్సు, మీకు ఫోటోలు అయితే ఇలా కనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా బాబు మధ్యలో అడుగుతున్నాడు ఇది ఓపెన్ చేసి ఇవ్వమని. సో అదైతే ఓపెన్ చేసి ఇస్తున్నాను. ఇంకా మధ్యలో ఏం మాట్లాడుతున్నాను అంటే, సో మార్నింగ్ ఒక అబ్బాయి టికెట్స్ అయితే బుక్ చేశాడు కదా, సో ఆ అబ్బాయి అయితే వచ్చాడనమాట. నేనైతే thanks చెప్తున్నాను. సో ఇప్పుడైతే ఇంకా డ్రెస్ అయితే వేర్ చేసి చూపిస్తున్నాను చూడండి.
సో దుపట్టా తర్వాత టాపు. సో ఎలా ఉందో నాకైతే చెప్పండి. సో మొత్తం నెక్ డీప్ నెక్ లేకుండా వీ నెక్ వచ్చింది. నెక్ కూడా కొంచెం హైలైట్గా ఉంది. కొంచెం స్నానం చేసి బాగా రెడీ అయితే బాగుంటుంది. అండ్ నాకైతే 3/4 హ్యాండ్స్ అయితే అస్సలు నచ్చవు. ఇంటికి వెళ్ళాక కట్ చేద్దాం అనుకున్నాను, కానీ వేసుకున్నాక చాలా బాగా అనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా వేరే తీయలేదు. సో ఇప్పుడైతే నేను ఇంకా ప్యాంట్ అవి చూపిస్తాను చూడండి. సో ఇది ప్యాంట్ అనమాట. కింద దానికి కూడా కొంచెం డిజైన్ అయితే వచ్చింది. ఇంకా మీ ఇష్టమై ఒకవేళ ఎలాంటి డ్రెస్ తీసుకునే వాళ్ళు మీకు లెగ్గిన్ అయితే లెగ్గిన్ కూడా వేర్ చేయండి, అది మీ ఇష్టం అనమాట. సో వీ నెక్ అయితే చూపిస్తున్నాను కదా, 1000 రూపీస్ అయితే నాకు బెస్ట్గానే అనిపించింది. కాకపోతే ప్రైస్ ఎక్కువ ఉందన్నా కానీ కొంచెం బాగానే ఉంది, పెట్టచ్చు. ఈ క్వాలిటీకి అయితే 1000 రూపీస్ అయితే మనమైతే పెట్టచ్చు అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా దీన్ని ఆల్ట్రేషన్ అయితే చేయాలి కదా, కరెక్ట్గానే సరిపోయిందండి. కాకపోతే ఫస్ట్ టైము ఓన్లీ 1 స్టిచ్ మాత్రమే ఉంది. నేను ఇంకా బయటికి వెళ్తున్నాను కదా, ఏమైనా కానీ ఒకవేళ అది ఏమైనా స్టిచెస్ అలా పోతే నాకు ఇబ్బంది కదా అని చెప్పేసి నేను ఇంకా దాన్ని అయితే ఆల్ట్రేషన్ అయితే చేస్తున్నాను. జస్ట్ 1 ఇంచ్ లోపలికి అయితే వేస్తున్నాను. యాక్చువల్గా డ్రెస్ అయితే నేను డ్రెస్ మీద వేసుకున్నాను, అందుకే అంత లావుగా కనిపిస్తున్నాను. ఇంకా టుమారో అయితే తెలుస్తుంది అండి. ఇన్స్టాలో అయితే కనుక పోస్ట్ చేస్తాను, షార్ట్స్ అన్నీ చూడండి. సో ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా 2-3 వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. ఇంకా అవన్నీ చేస్తూనే ఉన్నాను. ఇంకా ఫాస్ట్గా ఇంకా థ్రెడ్ అవన్నీ ఎక్కిచ్చేసి, అందుకే వీడియోస్ అయితే ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టేశాను మీకు, అందుకే ఫాస్ట్గా అయిపోతుంది. సో టికెట్స్ అవన్నీ నేను అంతకుముందు వీడియోస్లో మెన్షన్ చేశాను టికెట్స్ ఎంత అని. సో మేము ఉండే సిటీ నుంచి అక్కడికి మాకు టికెట్ 1272 పడిందండి. నాకు మా హస్బెండ్కి 2 టికెట్స్ కలిపి ప్రశాంతి ఎక్స్ప్రెస్ అనమాట. ట్రైన్ ఎలా ఉంటుందో నేను అక్కడికి వెళ్ళాక వీడియో తీసి తప్పకుండా అప్లోడ్ చేస్తాను. జస్ట్ మరీ అంతగా అయితే ఏం తీయను, తీయచ్చు అనుకుంటాను ట్రైన్ వీడియోస్. సో ట్రై చేస్తాను మీకోసం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.